ఫ్రెండ్స్ అందరూ బాగున్నారండి. నిన్న అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రతిష్ట జరిగింది కదండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మనమందరం కూడా ఆ పూజలో పాల్గొనకపోయినా ఇలా మొత్తం ప్రజలందరం కూడా ఆయన్ని తలుసుకుని ఇంట్లో పూజ చేసుకోవడం, రామాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, మొత్తం ప్రతి ఊర్లోని కూడా రాముడి ప్రతిష్ట జరిగినంత ఆనందం అనేది ఉందన్నమాట అండి ప్రతి ఒక్కరిలోని కూడాని. మా ఇంటి ముందు కూడా ఇలా స్వామివారు వచ్చారు. ఇవ వీళ్ళందరూ కూడా ఊరేగింపులో తిరుగుతూ ఉన్నారండి. అవన్నీ మీకు కూడా చూపించాలని చూపిస్తున్నాను. ఇంకా అసలు ఏమీ మాట్లాడుకోవడానికి లేదు. నిజంగా చెప్పాలంటే నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. శ్రీరాముడు ఇలా నాకు ఏమనాలో కూడా తెలియట్లేదండి. రాముని ప్రతిష్ట జరిగేటప్పుడు నేను నా కళ్ళతో నేను టీవీలో కానీ ఇలా జరుగుతుంది అనే ఒక మాట కానీ వినడం నా అదృష్టంగా భావిస్తున్నానండి. ఎందుకనంటే ఎన్నో తరాలు ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినా జరగని ఆ పని రాముని గుడి అలాగే రాముని ప్రతిష్ట జరి మనం నాకు తెలిసి ఉండగా జరిగింది అనే ఒక విషయం తలుచుకుంటేనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు ఎలా అనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. నా మాటల్లో ఏమైనా తప్పులుంటే కనుక క్షమించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.